స్వామి, మొత్తానికి ఒక ఇంట్లో పని దొరికింది. ఆ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు గుణంకాలు లేకుండా నువ్వే చూసుకోవాలి. నువ్వు చూసుకుంటావు నాకు తెలుసు, ఎందుకంటే నేను నీ ప్రియమైన భక్తుడిని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి, ఈ ఇంట్లో ఓనర్ గారికి అమ్మాయి ఉండేలా చూడు స్వామి. ఇదేంటి డోర్స్ ఓపెన్ అయ్యాయి కానీ మనిషి కనిపించట్లేదు, కొంపతీసి దెయ్యమా?
పైకి కాదు కింద కూడా చూడడం నేర్చుకో.
సారీ పాప, డోర్ ఓపెన్ చేసేవాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు అనుకున్నా, నీలా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారు అనుకోలేదు.
వాళ్ళెలా ఉన్నా పనివాడు చేయాల్సింది కిందున్న ఫ్లోరే కదా.
పాపకి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువే. సరేలే పాప, వెళ్ళి పెద్దవాళ్ళు ఎవరైనా రమ్మని చెప్పవా?
అంటే ఏంటి, నీ కళ్ళకు నేను పెద్ద పిల్లలా కనిపించట్లేదా?
బల్లి పిల్లలా ఉన్నావు నువ్వు, పెద్ద పిల్లేంటి?
ఈ ఇంటి ఓనర్ నేనే.
హోంవర్క్ చేయాల్సిన ఏజ్లో ఓనర్ అంటే ఎవరైనా నమ్ముతారా? వెళ్ళి ఓనర్ని పిలు పాప.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఓనర్ నేనే.
లాలీపాప్ కవర్లో ఉన్నావు నువ్వు, ఓనరా? అంటే నాతో కాల్లో మాట్లాడింది
నేనేరా కర్రోడా.
కర్రోడా? మేడం, మా ఊర్లో నన్ను రజనీకాంత్ అంటారు తెలుసా?
ఈ విషయం రజనీకాంత్ ఫ్యాన్స్ కనుక తెలిస్తే మీ ఊరికొచ్చి మరీ కొడతారు. నీకు ఆ విషయం తెలుసా?
జోక్స్ వేసింది చాలులే పాప, వెళ్ళి ఓనర్ని పిలవ్వా?
స్కూల్లో నీకు ఎన్ని మార్కులు వచ్చాయిరా?
స్కూల్కి వెళ్ళలేదు కానీ అమ్మవాడైతే వచ్చింది.
ఏంట్రా జోక్స్ చేస్తున్నావా? కోర్టు కూకట్పల్లిలో పడతావు.
సారీ,
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ ఇంటి యజమానురాలు నేనే.
గజమంత లేరు మీరు యజమానురాలంటే ఎలా నమ్మాలి మేడం?
లారీతో లేవాడు లారీ అంత ఉండాలా, బస్తో లేవాడు బస్ అంత ఉండాలా?
అబ్ ఉండక్కర్లేదు, కానీ డ్రైవింగ్ తెలిసి ఉండాలి కదా.
పనివాడివి పనివాడ్లా ఉండు.
ఓనర్లు మాత్రం ఓనర్లా ఉన్నారా ఏంటి?
ఏంట్రా
ఏం లేదండి.
అండి ఏంట్రా? Call me madam, Ritu madam.
Okay madam.
Good.
Madam, ఇలా బయట ఉండే మాట్లాడతారా, లోపలికి రమ్మని పిలవరా?
ఒక్క నిమిషం ఆగరా, ఆర తీసుకొస్తా.
ఆరదెందుకు మేడం?
కొత్త పెళ్లి కొడుకు కదా, ఆరతిచ్చి లోపలికి పిలుద్దామని.
నాకు ఇంకా పెళ్ళి కాలేదు మేడం.
సిగ్గుపడుతున్నావేంట్రా? కొంచెం అలాగే వెనక్కెళ్ళు, కింద కూడా పడతావు, దరిద్రం పోతుంది. మూసుకొనే లోపలికి రా.
సరే మేడం. ఓం నమస్తే, ఓం నమస్తే, ఓం నమస్తే.
చూడ్డం అయిపోయిందా?
అయిపోయింది మేడం.
కాఫీ తాగుతారా?
అబ్బే వద్దు మేడం.
టీ తాగుతారా?
వద్దు మేడం.
పోనీ జ్యూస్?
పర్లేదు వద్దు మేడం.
వాటర్?
తాగుతాను మేడం.
అయితే వంటగదిలో వాటర్ ఉన్నాయి, నువ్వు తాగి నాకు లెమన్ వాటర్ తీసుకుని రా.
ఎంత మర్యాదగా అడిగింది ఇందుకోసమా? సరే తీ తీసుకొస్తాను మేడం. Madam lemon water.
మరి లెమన్ ఏదిరా? జోక్ చేశాను రా. ఎలా ఉంది జోకు?
బాగుంది మేడం, నవ్వు రాలేదు కానీ.
సరేలే కానీరా, ఈ పేపర్ మీద ఒక సంతకం పెట్టు.
నా ఆస్తి ఏమైనా రాపించుకుంటారా ఏంటి?
నీకు రాపించుకునే ఆస్తే ఉంటే నువ్వు మా ఇంట్లో పనికెందుకు వస్తావు? వేరే వాళ్ళే మీ ఇంట్లో పని చేయడానికి వస్తారు.
అవును మేడం, కరెక్టే.
పనివాడివి పని చేయి, పల్లీస్ పెట్టకు.
మేడం మీరు అన్నిసార్లు పనోడు పనోడు అనకండి మేడం, నాకు మంచి పేరుంది.
ఏంటో అది?
సత్తి, ఓ మంచి పనోడు.
సత్తి కాకుండా సుత్తి అని పెట్టుకోవాల్సింది, కరెక్ట్గా సెట్ అయ్యేది. మరి లేకపోతే ఏంట్రా, వచ్చినప్పటి నుండి లొడాలొడా వాగుతూనే ఉన్నావు.
ఏంటి నేనా?
నువ్వు ఈ రోజు నుండి పనివాడివి కాదు,
అయితే ఓనర్నా?
నా బానిసవి.
బానిసా?
వన్ ఇయర్ పనిచేస్తానే సంతకం పెట్టావు, మధ్యలో వెళ్తే టెన్ ల్యాక్స్ కట్టాలి.
టెన్ ల్యాక్సా? అంటే నాలుగు లక్షలు.
టెన్ అంటే పదిరా పంది.
అయినా నేనెందుకు వెళ్తా, నేను వెళ్ళను.
చూస్తాను కదా, ముందు ముందు నువ్వే చూద్దులే.
అంటే ఏంటి మేడం?
కామెడీ వేలిమా కామెడీ ఎరుకు, ఎమోషన్ వేలిమా ఎమోషన్ ఎరుకు, ఫైట్ మేమా ఫైట్ ఎరుకు. మనతో మామూలుగా ఉండదు.
ఐరనే వంచాలా ఏంటి?
స్టీల్ గిన్నెలు అయితే కడగాలరా,
అప్పుడేనా మేడం, ఈరోజే కదా వచ్చింది.
తప్పదుగా మరి. స్టార్ట్ చెయ్యి, ఇక మొదలెడదామా? హాయ్ గైస్, మేమైతే ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. టైటిల్ వచ్చేసి వయ్యారి ఓనర్. ప్రతి సిరీస్ని బాగా సపోర్ట్ చేశారు, అలాగే ఈ సిరీస్ని కూడా బాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని కట్టుకట్టండి. బాయ్ బాయ్, నేను మీ rating rithvika. బాయ్.